ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో ఒక్కో కుటుంబానికి పదిహేను వేల రూపాయలు ఆదా అవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్కి గూగుల్ డేటా సెంటర్ రావడం గర్వకారణమని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. భారతరత్న మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి ఈరోజు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నంద్యాల, కర్నూలు జిల్లాల మంత్రులతో ఈరోజు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రధానమంత్రి పాల్గొనే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మంత్రులకు దిశానిర్దేశం చేశారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో ఒక్కో కుటుంబానికి పదిహేను వేల రూపాయలు ఆదా అవుతుందని పేర్కొన్నారు. రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదమూడు వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారని ముఖ్యమంత్రి తెలిపారు. కర్నూలులో జీఎస్టీపై జరిగే బహిరంగ సభకు వచ్చేవారికి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని వివరించారు. ఆంధ్రప్రదేశ్కి గూగుల్ డేటా సెంటర్ రావడం గర్వకారణమని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని మంత్రి నివాసంలో పాత్రికేయుల సమావేశం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతగానో కృషి చేశారని వివరించారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వల్ల సుమారు లక్షా ఎనభై వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలు వస్తాయని మంత్రి నారా లోకేష్ వెల్లడిస్తూ,
గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చిపోబోతుంది. ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు, కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది, రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది, ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది. ఈ ఒక్క పెట్టుబడి వల్ల సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం. లోకల్ ఎకానమీలో సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్లు ఐదు సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. శ్రీశైలానికి అటవీ భూముల వల్ల ఏర్పడుతున్న ఇబ్బందులను త్వరలోనే పరిష్కరిస్తామని ఈ సందర్భంగా మంత్రి పేర్కొంటూ,
జ్యోతిర్లింగం, శక్తిపీఠం రెండూ కలిసినటువంటి అద్భుత క్షేత్రం శ్రీశైలం. అటువంటి క్షేత్రానికి భారత ప్రధాని రావడం అనేటువంటిది మరింత ప్రాశస్త్యాన్ని పెంచుతుంది, ప్రాచుర్యాన్ని పెంచుతుంది అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతాన్ని, భక్తుల సౌకర్యాలను ఏ రకంగా పెంచాలి, కేంద్ర ప్రభుత్వంతో అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. దానికి కూడా ఒక పరిష్కారం వస్తుందని మేము భావిస్తున్నాం. నిరంతరం కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం.
ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు వీటిని నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. పదహారు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది పిల్లల బయోమెట్రిక్లను నవీకరించేందుకు విద్యాశాఖ యుఐడిఏఐ సమన్వయంతో ఈ క్యాంపులు ఏర్పాటు చేస్తుందని చెప్పారు. భారతరత్న మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి ఈరోజు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబరు పదిహేనున ఆయన తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించారు. భౌతిక, అంతరిక్ష శాస్త్రాలను అభ్యసించారు. దాదాపు నాలుగు దశాబ్దాల పాటు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థలలో పనిచేసి భారతదేశ పౌర అంతరిక్ష కార్యక్రమం, సైనిక క్షిపణి అభివృద్ధికి కృషి చేశారు. బాలిస్టిక్ క్షిపణి, ప్రయోగ వాహన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధిపై చేసిన కృషికి భారతదేశ మిసైల్ మ్యాన్గా పేరు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశం పోఖ్రాన్ రెండు అణు పరీక్షలలో ఆయన కీలకమైన పాత్ర పోషించారు. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు ఆయన భారతదేశ పదకొండవ రాష్ట్రపతిగా పనిచేశారు. దేశానికి ఆయన అందించిన సేవలకు గాను భారతరత్న అవార్డు అందుకున్నారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయనకు నివాళులు అర్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గూగుల్ సెంటర్ ఏర్పాటుతో విశాఖపట్నం విశ్వనగరంగా ఎదిగేందుకు మరో అడుగు ముందుకు పడిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఒక ప్రకటనలో తెలిపారు. గూగుల్ సంస్థ విశాఖపట్నంలో హైపర్ స్కేల్ డేటా సెంటర్ ఏర్పాటుతో విశాఖపట్నం గేమ్ చేంజర్గా మారబోతుందని ఆయన పేర్కొన్నారు. వికసిత్ భారత్ లక్ష్యానికి ఈ కొత్త సాంకేతికత ఉపయోగపడుతుందని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా రేపటి నుంచి ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో the great Vizag shopping ఫెస్టివల్ను నిర్వహించనున్నట్లు కలెక్టర్ ఎంఎన్ హరేందిర ప్రసాద్ తెలిపారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్, ఆహార పదార్థాల తయారీ సంస్థల సహకారంతో అరవై స్టాళ్లు ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. షాపింగ్ ఫెస్టివల్లో భాగంగా వస్తుసేవల పన్ను జీఎస్టీపై అవగాహన శిబిరం నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
పౌష్టికాహారం ఆరోగ్యవంతమైన జీవితానికి సోపానమని తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. జాతీయ పోషకాహార మాసోత్సవాల సందర్భంగా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన పోషకాహార పదార్థాల ప్రదర్శనను కలెక్టర్ నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తిరుపతి జిల్లా వ్యాప్తంగా పోషకాహార మాసోత్సవాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతి చిన్నారికి అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారాన్ని అందజేస్తున్నట్లు వెల్లడించారు. చిత్తూరు జిల్లాలో ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది మామిడి రైతుల ఖాతాలకు నూట నలభై ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం జమ చేసినట్లు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. కలెక్టరేట్లో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ మామిడి ధరలు తగ్గడంతో రైతులకు అండగా రాష్ట్ర ప్రభుత్వం కిలోకు నాలుగు రూపాయల మద్దతు ధర ప్రకటించిందని అన్నారు. మూడు లక్షల అరవై ఏడు టన్నుల మామిడికి నూట నలభై ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలకు జమ చేసినట్లు కలెక్టర్ వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో శ్రీశైలంలో రహదారి రాకపోకలపై తాత్కాలిక ఆంక్షలు విధించినట్లు కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. భద్రతా ఏర్పాట్లలో భాగంగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు శ్రీశైలం వైపు వెళ్లే వాహన రాకపోకలను తాత్కాలికంగా దారి మళ్లిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమయంలో హైదరాబాద్ నుంచి శ్రీశైలం వైపు ప్రయాణించే భక్తులు, అలాగే దోర్నాల మార్గం ద్వారా శ్రీశైలం చేరుకునే యాత్రికులు తమ పర్యటన ప్రణాళికలను తగిన విధంగా సవరించుకోవాలని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన అనంతరం సాధారణ వాహన రాకపోకలను పునరుద్ధరించనున్నట్లు తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనూ ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో ఒక్కో కుటుంబానికి పదిహేను వేల రూపాయలు ఆదా అవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్కి గూగుల్ డేటా సెంటర్ రావడం గర్వకారణమని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. భారతరత్న మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.